Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఈ వీడియోలో ఉన్న ఒక ఫోటోని కాస్త గమనంగా చూసామంటే కోటీశ్వర యోగం రావడం ఎవ్వరూ ఆపలేరు. కాబట్టి ఎవ్వరు కూడా ఈ వీడియోని మిస్సే అవ్వద్దు. మనకు ధనయోగాన్ని కల్పించే ఈ పవర్ఫుల్ ఫోటో అనేది మీరు కంపల్సరీగా చూసే తీరాలండి. తప్పకుండా చూసినప్పుడు మీకు ఖచ్చితంగా ధనయోగం అనేది కలుగుతుంది. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, అంత పవర్ఫుల్ ఫోటో అన్నమాట. ఇక ఈ యొక్క మెథడ్, ఈ ఫోటో ఫార్ములా ఫాలో అవ్వటానికి చేయవలసిన మెథడ్ ఏంటి, అందుకని రూల్స్ ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మనం వీడియోస్ చూసి ఫలితం పొందడమే కాకుండా మరికొంతమందికి షేర్ చేసినప్పుడు వాళ్ళు మంచి ఫలితం పొందారంటే ఆ పుణ్యం మనకు దక్కుతుంది కదండి. ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక ఈ వీడియోని ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అందరు ఎవరు కూడా ముఖ్యంగా మిస్ చేసుకోవద్దు అని చెప్తున్నాను, అంత పవర్ఫుల్ మెథడ్ అన్నమాట. ఇక ఈ మెథడ్ ఫాలో అవటానికి అసలు ఎలాంటి రూల్స్ అనేది లేదండి. అంటే పీరియడ్స్ టైంలో చేసుకోవచ్చా, లేదు అంటే నాన్ వెజ్ తిన్న తర్వాత ఫాలో అవ్వచ్చా, అలాంటి రూల్స్ ఏమీ లేవు. ఎలాంటి సందర్భాలైనా ఎలాంటి కట్టుబాట్లు లేకుండా ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. ఇక ఈ మెథడ్ అనేది ఒక సైకో ఫార్ములా అనమాట, సైకో మెథడ్. ఎందువల్లంటే ఒక విషయాన్ని మనం పదే పదే చూసినా విన్నా అది మన లోతు మనసులో అనేది నాటుకుపోతుంది. ఈ ఫార్ములాని ఫాలో అవటం వల్ల మనకు అదే జరిగి, మనం ఏదైతే అనుకొని మన మనసులో నాటుకుపోయింది అనుకుంటున్నామో అదే జరిగే అవకాశం మన జీవితంలో ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఫార్ములాని ఫాలో అయినప్పుడు తప్పకుండా మీకు ధనయోగం కలగటం ఖాయం అన్నమాట. ఇక ఎలాంటి రూల్స్ లేవని చెప్పాను కదండి. మనం పాటించవలసిన ఒకే ఒక రూల్ ఏంటి అంటే, ఈ మెథడ్ని కనీసం 90 రోజుల పాటు అయినా సరే కనీసం మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అదొక్క నియమేను. ఎలాంటి పూజలు, మంత్రాలు, వ్రతాలు ఇలాంటివి ఏమీ లేవు కాబట్టి ఏ మతస్థులైనా సరే హ్యాపీగా ఈ మెథడ్ని ఫాలో అవ్వచ్చు. ఎందువల్లంటే డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరమైన ఒక విషయమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మెథడ్ ఫాలో అవ్వండి. ఇక ఈ మెథడ్ ఫాలో అయ్యేదానికి మనకు కావాల్సింది ఏంటి అంటే, ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. వైట్ కలర్ పేపర్ తీసుకొని నలగకుండా అలా ఉండే నీట్గా ఉండే ఒక పేపర్ తీసుకోండి. తర్వాత మనకు గ్రీన్ కలర్ స్కెచ్ పెన్ లేదా మార్కర్ లేదా పెన్, హైలైటర్ ఏదైనా సరే గ్రీన్ కలర్ అనేది తీసుకోండి అనమాట. తీసుకొని ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఫోటోని సేమ్ సింబల్ అనేది రాసుకోవాల్సి ఉంటుంది. సేమ్ ఇదే సింబల్ అనేది రాసుకోవాల్సి ఉంటుంది. దీని పక్కనే మనం ఒక ఏంజల్ నెంబర్ అనేది రాసుకుంటున్నాము. ఇది ధనాన్ని మనకు వశం చేసే ఒక ఏంజల్ నెంబర్ కాబట్టి ఈ నెంబర్ని మనం ఈ సింబల్ పక్కన అటు ఇటు రాసుకోవాలన్నమాట.
గ్రీన్ కలర్ పెన్తో సేమ్ ఇదే మాదిరిగా ఈ సింబల్ రాసుకోండి. అటు సైడ్ ఇటు సైడ్ మనకు డబ్బుని వశం చేసే ఈ నంబర్ 808520741, 808520741, 808520741 అనే నంబర్ని ఈ సింబల్కి అటు సైడు ఇటు సైడ్ అనేది రాసుకోండి. ఇంతే చేయవలసింది. ఇలా రాసి ఈ పేపర్ని మీరు మీ పర్సులో పెట్టుకోవచ్చు, లేదా మీ కబోర్డ్లో అంటించుకోవచ్చు. మీరు డ్రెస్సింగ్ టేబుల్ యూజ్ చేస్తుంటే డ్రెస్సింగ్ టేబుల్ లోపల ఒక దగ్గర అంటించుకోవచ్చు. ఎందువల్లంటే మనం పదే పదే చూస్తూ ఉండాలి. ప్రతిరోజు కూడా ఏదో ఒక సమయంలో అనేది ఏదో ఒకసారైనా సరే చూసేలాగా మీరు పెట్టుకోండి అన్నమాట. అదేవిధంగా బీరువా లోపలైనా అంటించుకోవచ్చు, లేదా మీకు ఏదైనా సెల్ఫ్ ఉంది, ఆ సెల్ఫ్ మీరు యూజ్ చేస్తుంటారు, ఆ సెల్ఫ్లో ఖాళీగా ఉన్నప్పుడు ఒక సైడ్ అనేది అంటించి పెట్టుకోవచ్చు. మీరు ఆ సెల్ఫ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సింబల్ చూసి ఆ యొక్క నంబర్ చెప్పుకోండి, 808520741 అనే నంబర్ చెప్పుకోండి. అదేవిధంగా మీ పర్సులో మీరు ట్రావెల్ చేస్తూ ఉన్నారు, బస్సులో ఖాళీగా కూర్చో ఉన్నారు, అలాంటప్పుడు ఆ పేపర్ తీసి ఈ సింబల్ చూసి ఈ నంబర్ చెప్పుకోండి. ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నారు చేసుకోవచ్చు, కారులో ట్రావెల్ చేస్తున్నారు, మీకు ఎలాంటి ఖాళీ సమయం దొరికినా కానీ ఈ photo అనేది చూసి ఈ నంబర్ చెప్పుకున్నప్పుడు విపరీతమైన ధనయోగం అనేది మీకు కలుగుతుంది. మీరు చేసే పనిలో మంచిగా సక్సెస్ అయ్యేది రెట్టింపు ఆదాయాన్ని కలిగించి మీకు ధనయోగం అనేది కలుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వద్దు. కానీ మనం పాటించాల్సిన నియమం అంటూ ఉంది అంటే అది 90 రోజుల పాటు కంపల్సరీగా ఫాలో అవ్వండి. ఏదో ఒక 10 రోజులు చేసేసాంలో వదిలేయకుండా కంటిన్యూగా ఒక 90 రోజులు చేయండి. తర్వాత మీరు పెద్ద పెద్ద డీలింగ్స్ కూడా అన్నీ సక్సెస్ఫుల్గా మీకు అనుకూలంగా కలిగేలా మీకు డబ్బు వచ్చే అనుకూల పరిస్థితులు అనేది కనిపిస్తాయి. మీరే ఆశ్చర్యపోయేలా మీకు ధనం అనేది చేరుతుంది. అది మీకు రావాల్సిన డబ్బు అయినా మీరు వ్యాపారం చేస్తూ ఉంటే దాంట్లో విపరీతమైన లాభాలు రావటం, మీరు జాబ్ చేస్తుంటే దానికంటే మంచి జాబ్ ఇంక్రిమెంట్లు రావటం, ఇలాంటివి ఏదైనా సరే డబ్బుకు సంబంధించింది డబ్బు 8 దిక్కుల నుంచి అష్ట దిక్కుల నుంచి మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం అనేది ఖాయం. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఏదో 1-2 రోజులు చేసేసాం మనం వదలకుండా ఒక 90 డేస్ అనేది కంపల్సరీగా చేయండి. ఇక మరొక విషయం ఏంటంటే అంటే ఈ యొక్క సింబల్ అనేది, ఈ ఏంజల్ నెంబర్ అనేది మీరు ఒక్కసారి రాసి పెట్టేసుకుంటే సరిపోద్ది, అదే యూజ్ చేసుకోవచ్చు. మీరు వాడుతూ ఉన్నారు, మరీ నలిగిపోయింది, చినిగిపోయింది, మరీ మురికిగా పాతదిలాగా అయిపోయింది అన్నప్పుడు మాత్రమే దాన్ని తీసేసి వేరే కొత్త పేపర్లు అనేది రాసుకోవచ్చు. ఊరికూరికే కూడా మనం ఈ పేపర్ని మార్చాల్సిన అవసరం లేదు. అది పర్సులో క్యారీ చేస్తున్నా, మీరు కబోర్డ్లో పెట్టుకుని ఎక్కడ పెట్టుకున్నా కూడా ఒక్కసారి రాసి పెట్టుకొని అదే చూస్తూ ఉండాలన్నమాట. ఈ మెథడ్ అనేది, ఈ సైకో మెథడ్ అనేది ఏంటంటే మనం ఒక విషయాన్ని మన లోతు మనసులో నాటుకుపోయి అది పదే పదే చూస్తున్నా, అడిగడిగి మనం చెప్పుకుంటూ ఉన్నా అది మన లోతుల మనసులోకి పదివైపోయి అది మనకు జరిగేందుకు ఈ విశ్వం ఎక్కువగా అవకాశం అనేది కల్పిస్తూ ఉంటుంది. అలాంటి సందర్భాలు మనకు ఏర్పాటు చేస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క మెథడ్ని ఎవ్వరూ మిస్ అవ్వకుండా ఫాలో అవ్వండి. చాలా సింపుల్ మెథడే కానీ పవర్ఫుల్గా వర్కౌట్ అవుతుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.